జలసాలకు అలవాటు పడి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వరంగల్ కొత్తవాడ ఏరియాలో చైన్ స్నాచింగ్ చేసే నలుగురిని పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వరంగల్ కొత్తవాడలో ఓ మహిళ మండేలయ్య గుడి వద్ద చీకటిలో ఎంజీఎం వైపు వెళ్తున్న సమయంలో మెడలోంచి చైను లాక్కొని పారిపోయారు. వెంటనే సదరు మహిళ మట్టెవాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి సాంకేతిక పరిజ్ఞానంతో సమాచారం తెలుసుకొని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి 1,50,000 విలువ చేసే 2 తులాల పుస్తెల తాడును స్వాధీనపరుచుకున్నారు. వీరు జలసాలకు అలవాటు పడి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని వరంగల్ డీసీపీ సుల్తానా తెలిపారు.
గత నెల 30వ తారీఖు నైటు మన మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్తగూడ దగ్గర ఈ మడేలయ్య గుడి దగ్గర ఒక లేడీ వాళ్ళ కూతురుతో కలిసి ఎంజిఎం సైడ్ వెళ్తుంటే కొంచెం చీకటిగా ఉన్న చోట వెనక నుంచి టూ వీలర్ మీద వచ్చినటువంటి ఒక అఫెండరు ఆమె మెడలో ఉన్న పుస్తల తాడు లాక్కొని వెళ్ళిపోయాడు. సో ఒక 2 నిమిషాల తర్వాత అరిచింది. అరిచిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు కూడా పట్టుకోవాలని ట్రై చేశారు. బట్ వాళ్ళు కొంచెం స్కూటీ ఫాస్ట్గా తీసుకుని వెళ్ళిపోయారు. సో మాకు డయల్ 100 ద్వారా ఈ ఇష్యూ తెలియగానే వెంటనే మేము వెళ్ళి సీన్ విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి క్లూస్ అన్ని కలెక్ట్ చేసుకోవడం జరిగింది. తర్వాత అప్పటి నుంచి కూడా మా ఏసీపీ గారు నాయక్ గారు మరియు మా సిఐ గారు గోపి గారు, సిసిఎస్ టీము, అలాగే ఎస్ఐ విఠల్ ఆధ్వర్యంలో ఒక 5 టీమ్స్ చేసి వీటి కోసం స్పెషల్గా మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. అయితే మాకు అక్కడ ఏరియాలో ఒక చెప్పు ప్లస్ స్కూటీ అని ఒక కలర్ స్కూటీ అని తప్ప నెంబర్ కూడా లేదు, నేమ్ ప్లేట్స్ కూడా లేదు. సో కొంచెం మేము కష్టపడాల్సి వచ్చింది బాగానే ఈ కేసు గురించి. సో వీళ్ళు మాకు భూపాలపల్లి ఏరియా నుంచి వచ్చారు. మేము ఈరోజు పట్టుకోవడం జరిగింది ఒక నలుగురు అఫెండర్స్ని. వాళ్ళ దగ్గర ఇందులో ఈ నలుగురిలో ఒకళ్ళు బొల్లా అనిల్, ఇతను ముదిరాజు భూపాలపల్లి అతను. నెక్స్ట్ మొహమ్మద్ బాసిత్, ఇతను కూడా భూపాలపల్లి. వీళ్ళు మా దొరికిన అఫెండర్స్ నలుగురు కూడా భూపాలపల్లి ఏరియా వాళ్ళే. ఇందులో అనిల్ అనే అతను మెయిన్ అక్యూజ్డ్, ఇతను చైన్ స్నాచ్ చేశాడు. వీళ్ళందరూ కూడా ఆల్రెడీ ఎన్డీపీఎస్ అంటే గాంజా కేసులో ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. బెయిల్ కోసం డబ్బులు కావాలి కాబట్టి ఆ బెయిల్ అమౌంట్ కట్టడానికి కోసం వీళ్ళు ఇప్పుడు మళ్ళీ దొంగతనం స్టార్ట్ చేశారు. సో మళ్ళీ అది రికవరీ చేసాము ప్రాపర్టీ ఎలా ఉన్నది అలానే. అంటే వీళ్ళు గాంజాకు అలవాటు పడటం వల్ల, చిన్న ఏజ్ అందరూ కూడా 25 లోపు వాళ్ళే, గాంజాకు అలవాటు పడటం వల్లే ఆ అలవాటు వ్యసనంగా మారి పోలీసులు దొరికి మళ్ళా దాని కేసులోంచి బెయిల్ కోసం మళ్ళీ వీళ్ళు అమౌంట్ సంపాదించి నేర ప్రవృత్తిని చేపట్టారు. కాబట్టి మీ పత్రికాముఖంగా నేను చెప్పేది ఒకటి, యువత దయచేసి గంజాయికి ఇట్లాంటి మాదక ద్రవ్యాలు బానిస కావద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం చాలా కఠినమైన చట్టాలు వచ్చాయి.
గంజాయి తాగినా కానీ, మనం అమ్మినా కానీ, కొన్నా కానీ అది నేరం కిందకే వస్తుంది. సో దయచేసి ఈ గాంజా అనేది అలవాటు లేకపోతే ఇప్పుడు ఈ నలుగురు యువకులు కూడా మంచి వాళ్ళ పొజిషన్లో వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ గాంజా తాగటం వల్లే వీళ్ళు ఇప్పుడు అఫెండర్స్గా మారటానికి వచ్చింది. సో వీళ్ళ ఈ నలుగురిని కూడా పట్టుకున్నటువంటి మా టీం మొత్తాన్ని కూడా మా సిపి గారు అభినందించడం జరిగింది. అలానే వాళ్ళకి జిఎస్సీలు కూడా ప్రపోజ్ చేయడం అనేది జరిగింది. మేము ఈ పత్రికాముఖంగా చెప్పేది ఒకటే, దయచేసి స్నాచింగ్స్ ఇలాంటివి పనులు చేయొద్దండి. ఒకవేళ మీరు చేసినా కానీ ఇమీడియట్గా మేము పట్టుకోవడం అనేది జరుగుతుంది. ఎంత గొప్ప తెలివి కల్లోడైనా కానీ ఏదో చిన్న క్లూ వదులుతాడు. అలానే ఇక్కడ మేము ఒక చెప్పును చూసుకుని ఆ చెప్పు ద్వారా వాళ్ళు పట్టుకోవడం జరిగింది. సో అలానే ఇక నుంచి కూడా బైక్కి నెంబర్ ప్లేట్స్ లేకపోయినా కానీ, నెంబర్ ప్లేట్స్ బెండ్ చేసినా కానీ డెఫినెట్లీ అది ఏదన్నా క్రైమ్కి యాక్టివిటీకి ఉపయోగిస్తారని మేము భావించడం జరుగుతుంది. కాబట్టి నేమ్లెస్ నెంబర్ ప్లేట్స్ ఉన్నా కానీ, బెండ్ అయిన నెంబర్ ప్లేట్స్ యూస్ చేసినా కానీ తప్పకుండా మేము వాటిని సీజ్ చేసి ఆర్టీఐకి రాయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా అట్లాంటి బండ్లు వాడటానికి వీల్లేదు, నెంబర్ ప్లేట్ లేనివి, నేమ్ ప్లేట్లు బెండ్ చేసినవి. అలానే మత్తు పదార్థాలు పర్టికులర్లీ గాంజా అమ్మటం కానీ, తాగటం కానీ, కొనటం కానీ ఇది నేరం అండి. దయచేసి వరంగల్ నగరంలో మాత్రం పర్టికులర్లీ ఈ గవర్నమెంట్ ఇప్పుడు మెయిన్ ఫోకస్ ఈ గాంజా మీదనే ఉంది కాబట్టి ఇది మాత్రం అమ్మొద్దు, కొనొద్దు, తాగొద్దు. అలానే నేమ్ ప్లేట్స్ ఇటువంటి బండ్లు కూడా ఇక్కడ యూస్ చేస్తే కఠినంగా మేము సీజ్ చేయటమే కాకుండా కోర్టుకి రాస్తాము, ప్లస్ కేసులు కూడా చేయటం జరుగుతుంది. సో ఈ
చూసుకున్నట్టయితే లాస్ట్ 3 మంత్స్లో ఆల్మోస్ట్ అన్ని కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది, ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఒక్క చైన్ స్నాచింగే కాదు, మనకు ఎంజిఎంలో రెండు అయినాయి అటెన్షన్ డైవర్షన్, అది ఇంటాక్ట్ ప్రాపర్టీ విత్ ఇన్ 48 అవర్స్లో మేము రికవర్ చేసినాము, అఫెండర్లను అరెస్ట్ చేయడం జరిగింది. అంతకుముందు ఒక వన్ మంత్ బ్యాక్ మన ఇంతేజార్గంజ్ పిఎస్ లిమిట్స్ కాశీబుగ్గలో వివేకానంద కాలనీలో 12 తులాల బంగారము 3 లక్షల క్యాష్ తీసుకొని పోతే అది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది 48 అవర్స్లో. సో ఆల్మోస్ట్ అన్ని కేసెస్ ఎక్సెప్ట్ రీసెంట్ అయినటువంటి ఇంతేజార్గంజ్ స్నాచింగ్ తప్ప అన్ని కేసెస్ డిటెక్ట్ అయినాయి. టూ వీలర్స్ కావచ్చు, మిగతా అన్ని కేసెస్ అన్నీ కూడా 100% మనకు రికవరీ అయినాయి.
సో స్టేషన్లో సిబ్బంది తక్కువ ఉన్న వాళ్ళ కొద్దిగా
సో
మీరు
ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా
స్టేషన్లో
పని చేస్తే మనం మాట్లాడుకుందాం.
డెఫినెట్గా.
Okay madam, off the record, off the record madam.
మీరు అది పెట్టి మమ్మల్ని అడిగితే మేము ఏం చెప్పలేము.
వాడ జ్వరం వస్తే హాస్పిటల్ కనే వెళ్తాను నేను. పాప నేను ఇద్దరం, మా పాప నేను ఇద్దరం వెళ్తున్నాం. మా ముందు నుంచే వెళ్ళిండట కానీ మేము చూసుకోలేదు అసలు. మా వెనకాల నుంచి వచ్చి రిటర్న్ అయ్యి ఇట్లా చేయబట్టి ఇట్లా లాక్కొని వెళ్ళిండు. మేము అరిచిన కొద్దీ ఇంకా బండి స్పీడ్గానే వెళ్ళిపోయింది. ఇక అతను వెనకాల పరిగెత్తిన కొంచెం దూరము కానీ దొరకలే నాకు. ఇక ఎమ్మటే సార్ వాళ్ళకి ఫోన్ చేసినాము, ఎమ్మటే వాళ్ళు వచ్చేసినారు.
ఏమన్నా గాయాలు లాంటివి ఏమైనా జరిగినాయా?
ఆహా, ఏం జరగలేదు.
ఎన్ని రోజులలో రికవర్ చేసింది?
వారం రోజులలో రికవర్ చేసింది.
ఎంత గోల్డ్?
2 తులాలు అంటే 24 24 గ్రాముల.
ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు దొరికింది కదా తల్లి? అమ్మా, మీకు ఇప్పుడు దొరికింది కదా పోలీసులు ఎట్లా చేస్తారు? మంచిగా ఉన్నారు, మంచిగా చేస్తారా? మన వరంగల్లో ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగానే చేసిళ్ళు మా.
ఏం చెప్తారు పబ్లిక్ కూడా?
అసలు మీరు ఏమనుకున్నారా? పోయింది దొరుకుతా అనుకున్నారా?
దొరుకుతుంది, అసలు దొరకదు అనుకున్నా నేను. కానీ ఇక సార్ వాళ్ళు మా కష్టపడి తీసుకొచ్చిండ్రు.